మెషిన్కు దుమ్ము పట్టకుండా ఉండాలి అంటే ఇలా క్యాప్ అయితే మనం ఇంట్లోనే స్టిచ్ చేసుకోవచ్చు. హాయ్ అండి, welcome to Telugu Ruchulu by Hemalatha. ఈరోజు వీడియోలో అయితే మిషన్కు క్యాప్ కోసము మనం ఆన్లైన్లో చూసినా ఆఫ్లైన్లో చూసినా 500 నుండి 800 వరకు అయితే ఉందన్నమాట. అయితే మనం 1 రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా అయితే ఈ క్యాప్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. దుమ్ము పడితే ఊకే మిషన్స్ తూడ్చడం కంటే ఇలా క్లోజ్ చేసేసుకోవచ్చు అనమాట వాడని టైంలో. అయితే దానికోసం అయితే ఇలా ప్లాస్టిక్ కవర్స్ కానీ ఇలా బ్యాగులు కానీ ఉంటాయి కదా, బియ్యం బస్తాలతోనైతే నేనైతే ఎలా తయారు చేసుకోవాలన్నది, ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా బియ్యం బస్తాకి ఒక సైడ్ క్లోజ్ ఉంటుంది కదా, ఆ క్లోజ్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి, అది ఓపెన్ చేసేసుకోవాలి. తర్వాత ఒక సైడ్ కట్ చేసుకోవాలి, ఇంకొక సైడ్ ఇలాగే క్లోజ్ అయితే ఉంచుకోవాలన్నమాట. నేను 2 సైడ్స్ అయితే కట్ చేసేసాను కదా, ఈ విధంగా కట్ చేసి ఓపెన్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. దీని మీద ఇప్పుడు మనకు మిషన్కు ఏ సైజ్ అయితే ఉందో దాని మెజర్మెంట్ ప్రకారం అయితే వేసుకోవాలి. నా మిషన్ వచ్చేసి ఎవరెస్ట్ మిషన్ అనమాట. విద్యా ఉషా మిషన్స్ అయితే కొంచెం చిన్నగా ఉంటాయి కదా, నేను చెప్పే చిన్న సైజ్ మిషన్స్ కోసం అనమాట. పెద్ద సైజ్ కావాలి అంటే కొంచెం పెద్దగా వాటి మెజర్మెంట్ ప్రకారం అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ బస్తానైతే 2 వరుసల్లాగా ఇలా వేసుకొని ఎక్కడ కూడా ముడతలు అనేవి లేకుండా ఈ విధంగా చూసుకోవాలి. వెడల్పులో వచ్చేసరికి 2 మడతల మీద కదా, క్లోజ్ ఉన్నది మన వైపు వేసుకోవాలి, ఆపోజిట్ వైపు ఏమో ఓపెన్ ఉన్నది అయితే వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని వెడల్పులో వచ్చేసరికి 15 ఇంచులు పెట్టుకోవాలి. పొడవులో వచ్చేసరికి 24 ఇంచెస్ అయితే పెట్టా అనమాట. 24కి ఇంకా కొంచెం హాఫ్ ఇంచ్ అలా కలుపుకొని 24.5, 25 వరకు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఉషా విద్యా మిషన్స్ అలా చిన్న మిషన్లు వాడే వాళ్ళైతే ఇంకొంచెం ఒక 1 ఇంచు 1.5 ఇంచు తక్కువ పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. నాది వెడల్పులో పొడవులో ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాని సైజ్ అయితే పెట్టుకుంటున్నాను నేను. ఇలా ఒక 24 to 25 మధ్యలోకి అయితే పొడవు పెట్టేశాను. వెడల్పులో 15 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేశానని చెప్పాను కదా. ఇలా మొత్తం కూడా 3 వైపులా అయితే సమానంగా మనం పెట్టుకున్న మార్కింగ్ ప్రకారం ఉండేలాగానైతే మొత్తం కట్ చేసేసుకోవాలి మార్కింగ్ మీద నుండి. ఇలా కట్ చేసేసుకొని దీనికి మళ్ళీ క్లాత్ కట్ చేసుకోవాలన్నమాట. ఆ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలన్నది కూడా నేను ఇక్కడ చూపిస్తాను. అయితే మన దగ్గర కొంచెం గట్టిగా ఉన్న బెడ్షీట్స్, ఓల్డ్ బెడ్షీట్స్ ఉంటాయి కదా, అవి కానీ డోర్ కర్టన్స్ కానీ లేదంటే టవల్స్ లాంటివి మనం యూజ్ చేయని ఉంటాయి కదా, అవి ఏవైనా కూడా మనము క్లాత్ అయితే తీసుకోవచ్చు. నేను ఇక్కడ బెడ్షీట్ తీసుకుంటున్నాను. ఇది మధ్యలో మధ్యలో అక్కడక్కడ పికిలినట్టుగా అయ్యిందనమాట. బెడ్షీటు తీసేసాను కదా, అందుకోసమని చెప్పి మంచిగా ఉన్న వైపు అయితే మీకైతే ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. ఈ బెడ్షీట్ కూడా 2 మడతలు అయితే వేసేసుకోవాలి. క్లోజ్, ఈ కవర్ క్లోజ్ ఎక్కడ ఉందో క్లోజ్ ఉన్నది అటు సైడు క్లాత్ కూడా క్లోజ్ అయితే పెట్టుకోవాలన్నమాట.
ఇలా క్లోజ్ పెట్టుకొని ఈ కవరు ఈ క్లాత్ మీద వేసేసుకొని ఎంత ఉందో సమానంగా అంతే అయితే కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా సమానంగా కట్ చేసుకోవాలి. ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ అనేది కట్ చేసుకోకుండా ఈక్వల్గా కట్ చేసుకుంటే మనకు కుట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. మనం ఎక్కువ కట్ చేసుకుంటే మళ్ళీ మిగిలిపోయినది లోపలికి ఫోల్డింగ్ చేసేటప్పుడు ముడతలు రావడం అట్లాంటివి ఉంటాయి. తక్కువ అయితే కూడా మనకు కవర్ అనేది మిగిలిపోతుంది, మనకు సైజ్ అనేది కరెక్ట్గా సరిపోదు కదా. అందుకని ఈ కవర్ కానీ మీ క్లాత్ కానీ రెండు కూడా ఈక్వల్గా సమానంగా ఉండేటట్టు అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మిషన్ మీద అయితే కుట్టు వేసేసుకుంటున్నాను నేను. ఇలా క్లాత్ ఓపెన్ చేసుకొని ఈ బెడ్షీట్ క్లాత్ ఉంది కదా, ఇది లోపల వైపు రాంగ్ సైడ్ అయితే లోపల కవర్ ఇలా పెట్టేసుకొని ఇలా చుట్టూ కూడా ఈక్వల్గా అనుకొని క్లాత్ ఎక్కడ ముడతలు లేకుండా రెండు అంచులు క్లాత్ అంచు ఈ కవర్ అంచు పట్టుకొని ఈక్వల్గా ఉండేలాగా చూసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కుట్టు నాలుగు వైపులా కూడా వేసుకోవాలి. ఇలా ఒక సైడు ఇలా కవర్ పైనకి పెట్టి బెడ్షీట్ కింద నుంచి పెట్టి అయితే స్టిచ్ వేస్తున్నాం కదా, అయితే చుట్టూ ఇలాగే వేస్తే క్లాత్ అనేది ముడతొస్తుంది అనమాట. అలా కాకుండా ఇప్పుడు ఒక స్టిచ్ అయితే కవర్ పైనుంచి వేసేసుకున్న తర్వాత ఈ క్లాత్ ఈ కవరు మళ్ళీ కింది వైపుకి వచ్చేలాగా క్లాత్ పైకి వచ్చేలాగా తిప్పేసుకోవాలన్నమాట. అంటే రైట్ సైడ్ ఉంటుంది కదా, క్లాత్ సైడ్ అయితే పెట్టుకొని చుట్టూ కూడా కుట్టు వేసేసుకోవాలి. ఎక్కడ ముడతలు లేకుండా క్లాత్ అనేది సాఫ్ట్గా అనుకుంటూ ఈ స్టిచ్ అయితే వేసుకోవాలి. నాలుగు మూలలు వేసేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, క్లాత్ అయితే నేను తిప్పేస్తున్నాను. ఇలా స్టిచ్ వేసుకుంటే క్లాత్ ముడతొస్తుందని చెప్పి ఇక్కడ చూపిస్తున్నట్టుగా క్లాత్ పైకి ఉండాలి, కవర్ ఏమో లోపలికి ఉండాలన్నమాట. ఇలా మన క్లాత్ ఎంతవరకు అడ్జస్ట్ చేసుకోవాలి, ఎక్కడి వరకు ముడత రాకుండా ఉండాలన్నది మనకి ఈజీగా తెలిసిపోతుంది కదా. ఆ విధంగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి చుట్టూ కూడా. అయితే నేను ఇలా నార్మల్ మిషన్ కోసము, పీకో మిషన్ కోసము రెండింటికి కూడా ఇలాగే రెడీ చేశాను అనమాట. ఇలాగే స్టిచ్ చేశాను. పీకో మిషన్కి అయితే ఇంకొక 2 ఇంచెస్ అనేది పెంచుకోవాలన్నమాట. అది ఇంకొంచెం వెడల్పు ఎక్కువ ఉండి ఇంకొంచెము పొడవు కూడా కొంచెము సైజ్ అయితే 1 ఇంచ్ అలా ఎక్కువ ఉంటుంది కదా, దాని సైజు మెజర్మెంట్ ప్రకారం అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చుట్టూ కూడా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇట్లా ఒక ఫోల్డింగ్ వేసేసుకోవాలి. ఒక ఫోల్డింగ్ వేసుకున్నా సరిపోతుంది, లేదంటే 2 ఫోల్డింగ్లు వేసుకోవచ్చు అనమాట. అంటే నాకు ఈ థ్రెడ్స్ అనేవి కనిపించకుండా ఉండాలి కదా, నీట్గా ఉండడం కోసం ఇలా 2 ఫోల్డింగ్స్ అయితే వేస్తున్నాను అనమాట. పోగులు పోని క్లాత్ అయితే మాత్రం ఒక ఫోల్డింగ్ వేసుకున్నా కూడా సరిపోతుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా చుట్టూ కూడా 4 మూలలు ఈక్వల్గా వచ్చేలాగా మనము ఇలా స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత దీనికి చిన్న కట్టింగ్ అయితే ఉంటుందన్నమాట. మళ్ళీ మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఎక్కడన్నది ఈ వీడియోలో అయితే కంటిన్యూ చేస్తాను. అయితే ఈ వీడియో మీరు ఇక్కడ దాకా చూసుంటే మీకు ఒకవేళ ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి మీకు ఎంతవరకు యూజ్ అయ్యిందన్నది. మన ఛానల్లో చాలా వీడియోస్ యూస్ఫుల్వి ఉన్నాయన్నమాట. అవి చూసి తర్వాత మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చుట్టూ కూడా మడత వేసుకొని అయితే ఇలా కుట్టు వేసాం కదా, ఇలా లోపలికి అంటే రాంగ్ సైడ్ అనేది పైకి వచ్చేలాగా లోపలికి సీదా ఉండేలాగానైతే మడత వేసుకొని రెండు వైపులా కూడా ఇదే విధంగా స్టిచ్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా కూడా ఒక స్టిచ్ మీద ఇంకొక స్టిచ్ డబుల్ స్టిచ్ వేసుకుంటేనే మనకు ఏది కుట్టినా కూడా నీట్గా మనకు స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. మళ్ళీ మళ్ళీ కుట్టుకోవాల్సిన పని లేకుండా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కుట్టు వేసేసుకొని దాని మీద ఇంకొక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక వైపు కూడా కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ 1 ఇంచ్ డిస్టెన్స్తో అయితే కుట్టు అయితే వేస్తున్నాను అనమాట. అయితే మనము 22, 24 నుండి 25 మధ్యలో పెట్టుకున్నాం కదా, అది మనకు మిషన్ వచ్చేసి 23 అట్లుంటుందన్నమాట. అయితే మనకు ఆ 2 ఇంచెస్ అనేది ఇందులో కుట్టులలోకి వెళ్ళిపోతుంది, కరెక్ట్గా సరిపోతుంది. నేను వేసిన తర్వాత కూడా చూపిస్తాను. ఆల్రెడీ స్టార్టింగ్లో చూశారు కదా, తమ్నేల్లో చూశారు కదా. ఇక్కడ కార్నర్ల దగ్గర వచ్చేసరికి రెండు మూలలకు కూడా 3 3 ఇంచెస్ అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. పొడవులో వెడల్పులో 3 ఇంచెస్ అన్నమాట. అంటే ఈ బాక్స్ లాగా మనము మార్కింగ్ వేసుకోవాలి. ఈ బాక్స్ ఏంటంటే రెక్టాంగిల్ షేప్లో వేసుకోకూడదు, ఎప్పుడైనా కూడా స్క్వేర్ షేప్లోనే వేసుకోవాలి బ్యాగ్స్ స్టిచ్ చేసేటప్పుడు. ఎందుకంటే మనం స్క్వేర్ షేప్ వేస్తేనే మనకు ఆ మూలలని స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. రెక్టాంగిల్ షేప్లో కొంచెం ఎక్కువ తక్కువ కట్ చేసుకుంటే మనకి ఈ షేప్ అనేది ఈ బ్యాగ్ షేప్ అనేది కరెక్ట్గా రాదనమాట. బాక్స్ షేప్ రావాలి అంటే మనకు కరెక్ట్గా ఇలా తీసుకోవాలి. 2 ఇంచెస్ వెడల్పు తీసుకుంటే 2 ఇంచెస్ పొడవులో తీసుకోవాలి. అట్లా 1 ఇంచు తీసుకుంటే 1 ఇంచు తీసుకోవాలి. అంటే 1/1, 2/2 అట్లా 3/3 అట్లా తీసుకోవాలన్నమాట. అట్లా తీసుకుంటే ఈక్వల్గా తీసుకుంటేనే వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా క్లాత్ అనేది ఇలా విడతీసుకొని ఇలా క్రాస్గా అయితే ఒక కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఇలా కుట్టు వేసుకున్నప్పుడే మనకు బ్యాగ్కి అయితే ఈ కరెక్ట్గా షేప్ అనేది వస్తుందన్నమాట బాక్స్కి. అయితే ఒకటే కాదు రెండోది కూడా చూపించాను అనమాట. అంటే కొంచెం అర్థం కాకుండా ఉంటే రెండో వైపు కూడా తెలుస్తుంది కదా అని చెప్పి నేనైతే ఈ విధంగా స్టిచ్ అయితే వేస్తున్నాను. ఒక కుట్టు మీద నుంచి ఇంకొక కుట్టు డబుల్ స్టిచ్ అయితే కంపల్సరీగా వేసుకోవాలి. వేసుకుంటేనే ఇక్కడ తొందరగా ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఈ కవర్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. థ్రెడ్స్ ఏమన్నా బయటికి వస్తే అవి వెమ్మటే కట్ చేసేసుకుంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట స్టిచ్చింగ్ అనేది.
చూసారు కదా, ఇంకొకటి కూడా ఇంకో వైపు కూడా ఈ విధంగానే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేసుకుంటేనే మనకు ఈ బాక్స్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. మిషన్ మీద ఏంటంటే డైరెక్ట్ క్లాత్తో కూడా స్టిచ్ చేసుకొని వేసుకోవచ్చు, కానీ ఇది క్లాత్ అనేది నిలబడదనమాట. ఇలా కవర్ వేస్తేనే మనకు లోపల స్టిఫ్గా ఉండి బాక్స్ షేప్ అయితే కరెక్ట్గా ఉంటుందన్నమాట. నేను మొత్తం స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తాను ఎలా ఉంటుంది అన్నది. ఇక్కడ చూసారు కదా, మనకు బాక్స్ షేప్ నిలబడడం కోసము ఇలా కొంచెం మడత వేసుకొని ఒక హాఫ్ ఇంచ్ వరకు ఒక స్టిచ్ అయితే ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా నాలుగు వైపులా కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. ఒక స్టిచ్ మీద నుండి డబుల్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ చూపిస్తున్నట్టుగా మలుచుకొని వేసుకుంటే మనకి ఈ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. మనకు మిషన్కు వేయడానికి తీయడానికి చాలా ఈజీగా నీట్గా ఉంటుందన్నమాట. ఎక్కడ కూడా వంగిపోయి ఇట్లా చినిగిపోవడం లాంటివి మిషన్ తట్టుకొని అట్లాంటివి ఉండయి అన్నమాట. ఇట్లా మనం కవర్ వేసుకొని ఇలా స్టిచ్ చేసుకుంటే అయితే ఎవరి మిషన్ సైజుని బట్టి వాళ్ళైతే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా నాలుగు వైపులా కూడా ఈ విధంగానే స్టిచ్ అనేది వేసుకోవాలి ఖచ్చితంగా. ఇలా వేసుకుంటేనే మనకు బాక్స్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అయితే ఓన్లీ కవర్కే వచ్చేలాగానే కాకుండా లోపల క్లాత్ కూడా దీనికి వచ్చేలాగానైతే రెండు కూడా పట్టుకొని ఈక్వల్గా ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్ట్రైట్గా అంటే రైట్ సైడ్ తీసేసుకోవాలన్నమాట. రాంగ్ సైడ్ లోపలికి వెళ్ళిపోయేలాగా తీసుకొని కార్నర్స్ అన్నీ కూడా మంచిగా నీట్గా తీసేసుకుంటే కార్నర్లు అనేవి స్ట్రైట్గా వచ్చేస్తాయి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా క్లాత్ అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒక 6 ఇంచెస్ పొడవుగా ఉండే క్లాత్ అయితే తీసుకున్నాను అనమాట. అంటే సేమ్ ఇంతే తీసుకోవాలని ఏం లేదు, మన హ్యాండులో ఇట్లా 4 ఫింగర్స్ పట్టుకొని పైనకి తీసేలాగా పెట్టేలాగానైతే ఉండాలి కదా, అట్లా చూసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఒక 5-6 మడతలు వేసేసుకొని ఇలా మందంగా క్లాత్ ఉండేలాగా చూసుకోవాలన్నమాట, వంగిపోకుండా ఉంటుంది కదా. ఇప్పుడు దీనికి అయితే ఈ బాక్స్ షేప్లో కుట్టక ముందుకే సెంటర్లో జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. కానీ నేనేంటంటే చివరికి కుట్టేస్తానులే అని చెప్పి అయితే నేనైతే వేయలేదన్నమాట. ఇప్పుడు సూదికి ఒక 5-6 వరుసలు దారం ఎక్కించుకుంటే సరిపోతుందన్నమాట. ఉక్సు కాజాలకు వేస్తాం కదా, అలా వేసుకొని నిడిల్కి ఎక్కించుకొని ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టుగా కుట్టేసుకుంటే సరిపోతుంది. కొంచెం గట్టిగా ఒక 5-6 సార్లు అలా స్టిచ్ అనేది పైనకి కిందికి కుట్టుకుంటే మనకు చాలా నీట్గా ఉంటుంది, స్టిఫ్గా కూడా ఉంటుందన్నమాట, థ్రెడ్ అనేది ఊడిపోకుండా. అయితే రెండు వైపులా కూడా అదే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలన్నమాట. అయితే మన ఛానల్లో ఆల్రెడీ నేను పిల్లోస్ ఎలా ఇంట్లోనే స్టిచ్ చేసుకోవాలి, pillow covers, close pillow covers వస్తాయి కదా రెడీమేడ్వి, అవి ఎలా స్టిచ్ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి అన్నది, బేబీ ఫ్రాక్స్, పెద్దవాళ్ళ బ్లౌజెస్, ప్రతి మోడల్ ప్రతివి అయితే ఉన్నాయన్నమాట. కుకింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్ ప్రతిదీ కూడా ఉంది. ఫ్రిడ్జ్ కవర్ ఎలా కుట్టుకోవాలన్నది కూడా ఆల్రెడీ ఒక వీడియో చేశాను. అదేవిధంగా అంతేకాకుండా ఇంకా బ్యాగ్స్ కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది కూడా వీడియో అయితే చేసి పెట్టాను అనమాట. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఒక్కసారి మన ఛానల్ని చెక్ చేస్తే మీకు ఈజీగా మన వీడియోస్ అయితే అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేసి అనుకుంటే, ఏవైతే నేర్చుకోవాలనుకుంటున్నారో కింద కామెంట్ చేస్తే నేను ఒక 1 వీక్ 10 డేస్లో మీకు ఆ వీడియో అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా రెండు దిక్కులా కూడా ఈ విధంగా స్టిచ్ అనేది వేసేసుకుంటే మనకి హ్యాంగింగ్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదా, మొత్తానికైతే ఈ బాక్స్ అనేది రెడీ చేసేసాను. మొత్తానికి స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. అయితే నేను ఇప్పుడు మిషన్కి వేసిన తర్వాత చూపిస్తాను అనమాట. ఇక్కడ మనకు 1 రూపీ కూడా ఖర్చు అవ్వలేదు. మన దగ్గర ఉన్న ఓల్డ్ బెడ్షీటు కొంచెం మంచిగా ఉన్నదే చూసుకోవాలన్నమాట. దాన్ని తీసుకున్నాను నేను. ఇక్కడ బియ్యం కవర్ ఉంటుంది కదా, బియ్యం బస్తా కవర్ వచ్చేసి అది ఒకటి పట్టిందనమాట. కొంచెం కార్నర్స్ అన్నీ తీసేసుకొని నీట్గా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, 1 రూపీ కూడా ఖర్చు లేకుండా, బయట కొనాల్సిన పని లేకుండా మనమే ఈజీగా స్టిచ్ అయితే వేసుకోవచ్చు అనమాట. చాలా ఇయర్స్ వరకు అయితే ఇది యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే అంత తొందరగా ఏం పాడవ్వదు, జస్ట్ మనం తీయడం వేయడం వరకే కదా. ఇక్కడ చూసారు కదా, కరెక్ట్గా మిషన్కి సరిపోయే విధంగానైతే నేనైతే స్టిచ్ చేశాను. ఈ వీడియో ఇంతకు మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి, మీకు నచ్చితే లైక్ చేసి, యూజ్ఫుల్ అనిపించింది అనుకుంటే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి చూసారు కదా, ఇంతకీ బయట కొనాల్సిన పని లేకుండానైతే ఈజీగా మనమే ఇంట్లో రెడీ చేసుకోవచ్చు కదా. అయితే నేను ఇది ఒక మిషన్కే కాదు, ఫీకో మిషన్కు, నార్మల్ మిషన్కు, ఇంట్లో 3 మిషన్స్ ఉంటే వాటి అన్నిటికి కూడా ఈ విధంగానైతే స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇంతకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇది బాగా యూజ్ అవుతుంది చాలామందికి, స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి, ప్రతి ఒక్కరికి మిషన్ ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది కదా.